వి గార్గి రాసిన దాన్ని అనువాదం మధుమాలతి సూరి గారు చేశారు. ఇది మహిళా మార్గం ప్రచురణలుగా ద్వితీయ ముద్రణ ప్రచురించబడింది. అది ఇది ఈ పుస్తకం మహిళా మార్గం ప్రచురణలుగా ఇది రెండో ముద్రణ, మొదటి ముద్రణ రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఇది రెండో ముద్రణగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ ముప్పై సంవత్సరాల మన సదస్సు సందర్భంగా ఆవిష్కరణ జరిగింది. అయితే మీకు అందరికీ తెలుసు ఈ మనం ఎందుకు మహిళ లేని చరిత్ర అంటున్నామంటే, చరిత్ర అంటే అసలు ఆ చరిత్ర ఊరికే నిర్మాణం కాదు కదా. అందులో మనుషులు, సమాజము, ఆ మనుషుల్లో ఓన్లీ పురుషులే కాదు, పురుషులతో సమానంగా మహిళలు కూడా ఉన్నారు. మహిళలు సగభాగం. అట్లా మహిళలు పురుషులు నిర్మించిన చరిత్రే ఆ చరిత్ర ఇది. అయితే భారతదేశంలో ముఖ్యంగా ఉద్యమాల్లో మహిళల పాత్రల గురించి ఈ పుస్తకం మనకి అన్ని విషయాల్లో అందిస్తుంది. కూలంకషంగా అంటే పంతొమ్మిది వందల శతాబ్దం నుంచి, అంటే మనం చూసుకుంటే మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉద్యమాల్లో మహిళల పాత్ర క్రియాశీలకంగా ఉంది. కానీ మహిళలు ఉద్యమాల్లో ఉన్నారన్న అంశాన్ని మనకి చరిత్రలో ఎక్కువగా ఎక్కడ పుస్తకాల్లో రాదు, చెప్పరు. ఎందుకంటే ఫ్యూడల్ పితృస్వామిక భావజాలము ఉన్న మా పురుషులే చాలా వరకు ముందు ఆ చరిత్ర రాశారు కాబట్టి అందరికీ అది పురుషులే ఉద్యమాల్లో ఉండడం అన్నది అంత ఆమోదయోగ్యంగాను ఆ పురుషుల గురించి ఎక్కువ చరిత్ర ఉన్నది. అందుకే మహిళలు కూడా చరిత్రలో భాగస్వాములు అని తెలియజెప్పడానికే ఈ పుస్తకం చాలా శ్రమ కోర్చి చాలా అనేక ఉద్యమాల్ని అధ్యయనం చేసి ఎవరు ఎక్కడ మహిళలు ఎంత చిన్న స్థాయిలో అయినా కూడా ఎలా ఉద్యమాల్లో భాగమయ్యారు అంటే, ఇప్పుడు చూస్తే మనకి పురుషులు అన్ని ఉద్యమాల్లోనే ఉంటారు, వాళ్ళకి అది సాధారణంగానే అనిపిస్తుంది, వాళ్ళ పేర్లే ప్రముఖంగా చెప్తారు. కానీ మహిళ ఒక పోరాటంలో పాల్గొనాలంటే ముందు తనకు తాను పోరాడాలి. ఎందుకంటే ఆ అటువంటి చట్రంలో, పితృస్వామిక చట్రంలో, కుటుంబ బాధ్యతల చట్రంలో బంధింపబడిపోయి ఉంటుంది కాబట్టి స్త్రీ అందులోంచి బయటికి రావడానికి ముందు మనకి మనం పోరాటం చేయాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అక్కలు ఉన్నారు ఎంతమంది, వాళ్ళు చూడండి, ఈరోజు ఈ సభకి రావడానికి ఇక్కడ ఇంత సమయం వెచ్చించి కూర్చోడానికి ఇంటి దగ్గర ఎన్ని విషయాలను త్యాగాలు చేసి వచ్చి ఉంటారు.
ఇక్కడ ఉన్నా కూడా ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, అయ్యో పిల్లలే స్కూల్ నుంచి వచ్చారా, పిల్లలు కొట్లాడుకుంటున్నారా, బట్టలు ఆరేసి ఏమైంది, ఇంట్లో ఎలాగా ఇంతసేపు ఇక్కడే ఉండిపోతే, ఇట్లా మనం మనల్లో అంటే మొత్తంగా పిల్లల పెంపకం ఒకటే కాదు, వంట పని, ఇంటి పని, బట్టలు ఉతుకుడు, ఇవన్నీ కూడా స్త్రీలుగా మన మీదే బాధ్యత. మొత్తం కుటుంబం భారం స్త్రీల మీదే పడుతుండటం వల్ల ఆ స్త్రీల స్త్రీలకి వేరే విషయాలలో సమయం వెచ్చించడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ అంత అట్లాంటి స్థితిలో కూడా స్త్రీలు ఆ కుటుంబ చట్రం నుంచి బయటపడి తమ సమస్యల్ని అంటే తనకు తానుగా ముందు పోరాడాలి. అసలు నేను ఎక్కడ ఉన్నాను, ఏ ఏ అణిచివేత దోపిడీలకి గురవుతున్నాను అని తెలుసుకోవడంలో సంఘర్షణ, ఆ సంఘర్షణ నుంచి నలుగురికి అంటే మనం సమ సమాజం కోసం, ఈ సమాజం ఎప్పుడు మంచిగా ఉండాలి అనే పోరాటం వైపు భాగం కావడం కోసం మహిళగా ఈ ఉద్యమాల్లో పాల్గొంటున్నారు. ఆ అట్లాంటి చరిత్రనంతా చెప్పేది ఈ పుస్తకం అన్నమాట. అంటే ఎంతోమంది మనకు తెలియని మహిళలు ఎప్పటి నుంచో ఉన్నారు. మహిళలుగా అనేక త్యాగాలు. అసలు అసలు మహిళ నిర్ణయించుకుంటే ఒక అంశం, పైగా తను చాలా క్రియాశీలకంగా దానికి అంకితమయ్యి అంతగా ఉద్యమాల్లో పాల్గొని ఆ ఉద్యమం ముందుకెళ్ళడానికి తీసుకెళ్ళిన సందర్భాలు ఎన్నో మనకి ఈ పుస్తకంలో కనిపిస్తాయి. అంటే ఈ ఈ ఇందులో కొన్ని హెడ్డింగ్స్ చెప్తాను మీకు. అంటే పుస్తకం అంతా పరిచయం చే చేయలేము మొత్తంగాను. ఆదివాసీ రైతాంగ ఉద్యమాల్లో మహిళల పాత్ర, పంతొమ్మిదవ శతాబ్దపు స్వాతంత్ర సమరాల్లో రాణుల బేగంల సాధారణ మహిళల పాత్ర. అంటే రాణుల గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఝాన్సీ లక్ష్మీబాయి, చుల్కరి ఇట్లా అలా ఉన్నవాళ్ళు. ఇంకా సాంఘిక సంస్కరణ ఉద్యమాల్లో సాంఘిక సంస్కరణ ఉద్యమాల్లో మనం ముఖ్యంగా తీసుకుంటే సావిత్రిబాయి ఫూలే ఎంత కుల వివక్షకి, కుల దురహంకారానికి, అణిచివేతకి గురైనా కూడా తను చిన్నతనంలోనే జ్యోతిరావు ఫూలేని పెళ్లి చేసుకున్నాక జ్యోతిరావు ఫూలే ఆ స్వా సావిత్రిబాయి ఫూలేని చదువుకోవాలని, విద్య మహిళలకి విద్య అందియాలని ఆమె అనేక మందికి విద్య చెప్పింది, విద్యను అందించింది. ఎంత అణిచివేతనైనా ఎదుర్కొని. అంటే మీరు మనకి ఏమర్థమవుతుంది ఇక్కడ, ఈ మనం కుటుంబాల్లో కుటుంబం కోసం మహిళలు అనేక త్యాగాలు చేస్తారు. కానీ సమాజమే ఒక కుటుంబం అనుకుంటే ఆ సమాజం కోసం ఎంతగా పనిచేయొచ్చో అన్నది సావిత్రిబాయి చూపించారు. అట్లా సావిత్రిబాయి వేసిన అడుగుజాడల వలన సావిత్రిబాయి గారు మహిళలకు విద్య అవసరమని ఆ రోజు ఒక్క నుంచి మహిళలందరికీ విద్య బోధించారు. కాబట్టి మనం ఈనాడు కొంతైనా చదువుకుని ఈ విద్య ఉద్యమాల సారాన్ని తెలుసుకోగలుగుతున్నాము. అట్లనే స్వాతంత్ర పోరాటం మహిళల పాత్ర, ఇంకా జాతీయ విప్లవకారిణులు మహిళా కమ్యూనిస్టుల పాత్ర, కార్మిక వర్గ మహిళా పాత్ర. అంటే మహిళలు ఓన్లీ మహిళలుగానే కాదు, ఓన్లీ కుటుంబానికే పరిమితమైన గృహిణులే కాదు, మహిళలు మహిళా రైతులు ఉన్నారు, మహిళా కార్మికులు ఉన్నారు, సెక్స్ వర్కర్స్ ఉన్నారు, జెండర్ వివక్షని ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. ఇట్లా అనేక రంగాల్లో పనిచేస్తున్న మహిళలంతా కూడా సమిష్టిగా ఈ ఉద్యమాల్లో నిర్మాణంలో భాగం ఉన్నారు. అట్లా మన తెలంగాణ రైతాంగ పోరాటంలో కూడా చూసుకుంటే మహిళలు అనేక మంది సాయుధ పోరాటం ద్వారానే సమ సమాజాన్ని స్థాపించగలమని, అప్పుడే వివక్ష ఉండదా వివక్ష ఉండని సామ్రాజ్యం ఉంటుందని భూస్వాములకి రజాకారులకి వ్యతిరేకంగా పోరాటంలో అనేక మంది మహిళలు ముందుకొచ్చారు. అప్పుడు అసలు ఆ గర్భనిరోధక సాధనాలు కూడా లేవు. ఆ పోరాటంలో ఒకవేళ గర్భం దాల్చితే కూడా గర్భాలను కూడా విచ్ఛిన్ని చేసుకుని ఉద్యమం కోసం, లేకపోతే పిల్లల్ని కని పిల్లల్ని వేరే వదిలేసి వదిలేసి పిల్లల్ని ఉద్యమం కోసం త్యాగాలు చేసిన మహిళలు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి స్ఫూర్తితోటి మనం ఈ ఆ స్ఫూర్తి అంతా కూడా ఈ మహిళ లేని చరిత్ర లేదు అన్న దాంట్లో అనేక ఉద్యమాల్లో మహిళలు ఎలా పాల్గొన్నారనేది తెలియజేస్తుంది. మనం ఈ పుస్తకం మీరు అందరూ చదవాలి. చదవడమే కాదు, ఈ స్ఫూర్తితో మీరు మరింతగా ముందుకి ఉద్యమాల్లో పాల్గొనాలని. ఉద్యమాలు అంటే అది సమసమాజం కోసం, సరైన సమాజం నిర్మాణంలో భాగంగా ఉండడం కోసమే ఉద్యమాలు. అట్లా ఆ ఉద్యమాల్లో మనం ఒకరికొకరం తోడయ్యి మన కష్ట నష్టాలు పంచుకుంటూ మనం సరైన మార్గంలో సరైన దిశానిర్దేశంతో ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ పుస్తకం మీరు అందరూ చదవాలని కోరుకుంటున్నాను. ఈ చదవడం వల్ల మనకి ఎంతో తెలుస్తాయి, ఎన్నో విషయాలు తెలుస్తాయి. మీ ప్రతి ఒక్కరిది ఒక చరిత్రే. మీరు అసలు ఈరోజు ఇలా ఇక్కడ నిలబడ్డారు అంటే దీని వెనక ఎంతో ఘర్షణ ఉంది. ప్రతి ఒక్కళ్ళు మనం సంఘర్షించాలి. ఘర్షణ సంఘర్షణ ఉన్నప్పుడే సరైన బాటకు దారులు పడతాయి. అది మీరందరూ చేస్తున్నారు, ఇంకా ముందు కూడా చెయ్యాలి. మేము మీరు అందరం కలిసే పోరాటం నిర్మించాలి. విముక్తి వైపు మనం అడుగులు ఉండాలి అని కోరుతున్నాను.
Thank you Vasantha.